అందరికీ నమస్కారం. కాసిరెడ్డి నాయన ఈయన ఒక అవధూత. 1995లోనే ఆయన సమాధి స్థితికి చేరుకున్నారు. ఆయన బ్రతుకున్నంత కాలం కూడా ఎన్నో సేవలు చేశారు. అందులో అన్నదానం అనేది అద్భుతంగా చేశారు. లేనివాడికి అన్నం పెట్టడమే అత్యుత్తమమైనటువంటి ధర్మంగా ఆయన భావించి ప్రచారం చేశారు. తన వద్దకు వచ్చేటటువంటి ప్రతి భక్తుడికి లేదా శిష్యుడికి చెప్పేటటువంటి ఒకే ఒక్క మాట, నలుగురికి అన్నం పెట్టండి రా అని. సో చిన్న పెద్ద తేడా లేదు, కులమత భేదాలు లేవు, అందరికీ కూడా ఆయన సేవా గుణాన్ని చూపించారు, వారి ఆశీర్వాదాన్ని అందించారు. కానీ ఇప్పుడు ఆ అవధూత కాసిరెడ్డి నాయన క్షేత్రం లేదా ఆశ్రమం, జ్యోతి క్షేత్రం అని కూడా పిలుస్తారు, అది ప్రమాదంలో ఉంది. ఆల్ ఆఫ్ the sudden 40 సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు వచ్చేసింది. ఒక్కసారిగా అధికారులలో చైతన్యం, బుల్డోజర్లు పట్టుకొని వచ్చి కూల్చేస్తూ ఉన్నారు ఆశ్రమాన్ని. అక్కడ ఉన్నటువంటి ఆశ్రమవాసులు లేదా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, సాధువులు, స్వాములు అందరూ కూడా అయ్యా ఆపండయ్యా, ఏంటి దౌర్జన్యం అని చేతులు జోడించి మొక్కుతున్నా సరే వినిపించుకొని వైనం కనిపిస్తూ ఉంది. ఏంటి ఇదంతా కూడా బాధ్యతాయుతంగా చేస్తున్నటువంటి పనా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకసారి దాని గురించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. కాశీనాయన క్షేత్రం లేదా జ్యోతి క్షేత్రం అంటారు. సో నేను చెప్పాను కదా, కాసిరెడ్డి నాయన అనే అవధూతకు సంబంధించిన ఆశ్రమం ఇది. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం నల్లమల అటవీ ప్రాంతంలో ఈ ఆశ్రమం ఉంటుంది. 25 ఎకరాల విస్తీర్ణంలో 40 ఏళ్లుగా సేవలు, ప్రధానంగా అన్నదానం, 100కు పైగా ఆశ్రమాలు, అంటే 100కు పైగా ఇతర రాష్ట్ర వ్యాప్తంగా ఇతర చోట్ల కూడా ఈ అన్నదానం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంతా ఉచితమే, ఒక్కచోట కూడా రూపాయి తీసుకున్న దాఖలాలు లేవు. సో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కాసిరెడ్డి నాయన భక్తులే ఒకటై లేని వారికి అన్నం పెడుతూ ఉన్నారు. ఎందుకంటే వారు ఉన్నప్పుడల్లా చెప్పింది అదే, 10 మందికి అన్నం పెట్టండి అంతే, ఇంకేమీ చెప్పలేదు ఆయన. సో అవధూత కాశీనాయన జీవ సమాధి చెందిన తరువాత ఇప్పటి వరకు కూడా ఆ యొక్క వారు చెప్పినటువంటి, వారు నిర్దేశించినటువంటి లక్ష్యము చేరుకోవడానికి నిత్యము ప్రయత్నిస్తూనే ఉన్నారు అక్కడ వారికి సంబంధించినటువంటి శిష్యులు. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే సనాతన బోర్డు అన్నారు, సనాతన ధర్మం కోసం నేను నిలబడతా అన్నారు. మరి ఇంత జరుగుతూ ఉన్నా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది, మరి ఇతర ఛానల్స్లో కూడా వస్తుంది. ఇది ఇప్పుడే కాదు, 2024 జాన్యువరిలో కూడా దీనికి సంబంధించిన వార్త. అప్పుడే అటాక్ ట్రై చేశారు. అటాక్ అంటే అటవీ అధికారులు ఈ ఆస్తిని జప్తు చేసుకోవడానికి ట్రై చేశారు. ఏదో ఒక విధంగా అది కాస్త వాయిదా పడినప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చినాక కూడా ఇలాగే జరగడం కాస్త విస్తుపోయే విషయంగా చాలామంది చూస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఫారెస్ట్ అధికారులు, వీరికి ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, ఫారెస్ట్ అధికారులకి ఈ పిటిషన్ వేసింది ఎవరు, వాళ్ళ యొక్క మోటో ఏంటి, వాళ్ళు నిజంగా అంత ప్రకృతి ఆరాధకుల, ప్రకృతి ప్రేమికుల, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే టైప్ ఆఫ్ బ్యాచ్ అయితే గనక ఏమండి, అయితే గనక మరి అక్కడ ఏమన్నా అలాంటి ప్రకృతి వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయా? లేనే లేదే, కేవలం అన్నదానం జరుగుతుంది. అంతకుమించి వారు అక్కడ ఏం చేస్తున్నారు? పైగా చెప్పాలంటే ఇటువంటి ఆశ్రమాలు ఉండటం వల్లనే అక్కడ మిగతా మొత్తం ఆ జోన్ అంతా కూడా రక్షించబడుతుంది. కానీ కంప్లైంట్ ఇచ్చారు, సో లీగల్గా వాళ్ళ ప్రొసీడింగ్స్ వాళ్ళు చేసుకుంటున్నారని మనం అనుకున్నప్పటికీ ఫారెస్ట్ అధికారుల్లో ఎక్కడా లేనటువంటి ఆ యొక్క ఉత్సాహం చూస్తూ ఉంటే కొన్ని అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఆదేశాల మేరకు ఇదంతా చేస్తున్నామని వారు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక టైగర్ జోన్ అంట. సో ఈ టైగర్ జోన్లోకి భక్తులు కనుక వస్తే వారి ప్రాణాలకు ప్రమాదం ఉంది కనుక మరి అక్కడ ఈ ఆశ్రమం ఉండకూడదు, అందుకే కూల్ చేస్తూ ఉన్నామంటున్నారు. మరి అలా అంటే కనుక తిరుమల, శ్రీశైలం లాంటి ప్రధాన క్షేత్రాలు కూడా ఏదో ఒక వన్యమృగ సంరక్షణ కేంద్రాల పరిధిలోనే ఉన్నాయి. మరి ఈ క్షేత్రాల నుంచి ప్రభుత్వానికి వస్తున్న వందల వేల కోట్ల రూపాయల ఆదాయం ముందు అటవీ శాఖ నిబంధనలు ఏవి కూడా కళ్ళకు కనబడవు. శ్రీశైల క్షేత్రంలో కేవలం 150 ఎకరాల పరిధిలో ఉన్న ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. ఈ మధ్య ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి రికార్డులు వెలుగులోకి తెచ్చి క్షేత్రానికి దాదాపుగా 5000 ఎకరాలు ఉందంటూ ప్రభుత్వమే సర్వే చేయించి అటవీ శాఖ పరిధి నుంచి తప్పించే ప్రయత్నమూ జరిగింది. అందుకే మ్యాటర్ ఏంటంటే మనం గమనించాల్సింది ఆదాయం ఉన్న చోట ఒకల, లేని చోట మరొకల అలా వ్యవహరిస్తూ ఉన్నారా అనేది మనం ఇక్కడ అనుమానించాల్సిన విషయం. సరే, అయినా కూడా ఈ 40 సంవత్సరాల కాలంలో అక్రమంగా ఈ నిర్మాణాలు ఉన్నాయని అనుకుందాం. మరి ఇన్నాళ్ళు అధికారులు ఏం చేశారు? ఎమ్మెల్యేలు ఎందుకు అక్కడ అన్నదానానికి ఈ విరాళాలు ఇచ్చారు? అక్కడ కొన్ని నిర్మాణాలు కూడా వారి చేతుల మీదుగానే ఎందుకు చేశారు? ఓపెన్ కూడా చేశారు, రిబ్బన్ కటింగ్లు కూడా చేశారు. ఎందుకు ఇదంతా జరిగింది? అప్పుడు తెలియదా అక్రమం అని? ఒకవేళ అదే అక్రమం అనుకుంటే కడప అటవీ శాఖ డివిజన్ కనుమలోయపల్లి వద్ద పాలకొండ రక్షితారణ్యంలో మసీదు అక్రమ నిర్మాణం కాదా? అక్కడికి వేసిన సిమెంటు రహదారి అక్రమ నిర్మాణం కాదా? అక్కడికి వేసిన విద్యుత్ లైనుకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఏ గ్రీన్ ట్రైబ్యునల్ ఇచ్చింది పర్మిషను? వీటిపైన ఎందుకు జిల్లా అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకోలేదు? సిద్ధవటం మండలం భాకరాపేట వద్ద వందల ఎకరాలు ఆక్రమించి క్రైస్తవ చర్చి నిర్మించారు. ఈ నిర్మాణాన్ని జిల్లా కలెక్టర్ ఎందుకు కూల్చడం లేదు? భాకరాపేట వద్ద అక్రమ చర్చి నిర్మాణాన్ని జ్యోతిక్షేత్రంలో భవనాలను కూల్చినట్లుగా ఎందుకు కూల్చలేదు? సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు. హిందువులకు ఒక చట్టం, క్రైస్తవులకి ముస్లింలకి ఒక చట్టం. ఇదే ఈ దేశంలో రాజ్యాంగం అప్లై చేస్తున్న విధానం, అవునా కాదా చెప్పండి? ఈరోజు జరుగుతున్నటువంటి దాడిని పరిశీలిస్తే ఒకటి కాదు, కాశీనాయన క్షేత్రం ఒకటే కాదు, రామతీర్థం ఘటన కావచ్చు, అంతర్వేది ఘటన కావచ్చు, ఎన్ని ఘటనలు. నేను చెప్పేది ఏపీ వరకు. తెలంగాణ అయితే ముత్యాలమ్మ ఆలయం పైన జరిగినటువంటి దాడి ఘటన మనం చూసాం, విస్తుపోయాం, షాక్కి గురయ్యాం. వన్ బై వన్ జరుగుతూ ఉంటాయి. మనం రియాక్ట్ కాకూడదు, రియాక్ట్ అయితే మతోన్మాదం. జై శ్రీరామ్ అనేది ఇప్పుడు రికార్డులోంచి తీసేశారు, అది నాన్ అసెంబ్లీ వర్డ్. అది ఇంతటి ప్రమాదంలో ఉన్నాం. అందుకనే చెప్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రమాదంలో హిందువులు, దేవాలయాలు, ఆశ్రమాలు, స్వామీజీలు, నిజమైన స్వామీజీలు ఉన్నారు.
సరే, ఎప్పుడన్నా సరే నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఏ ఒక్క రోజైనా ఒక్క దొంగ బాబా, ఒక బురిడి బాబా వాటికి సంబంధించినటువంటి ఆశ్రమాన్ని కూల్చివేసిన ఘటనలు రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా చూసామా? దుర్మార్గంగా వాళ్ళు రెచ్చిపోతూ ఒక ప్రైవేటు సామ్రాజ్యాల్ని, లోకాల్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నా ఎన్నో వీడియోల ద్వారా మేము చెప్తున్నా కూడా అవి పట్టించుకోం, అవేవి పట్టించుకోం. ప్రత్యేకించి ఇంకా వాళ్ళకి సంబంధించిన ఆశ్రమాల్ని ఇందులో పెట్టుకుంటారు వాళ్ళ యొక్క టూరిజం వెబ్సైట్స్లో. అడిగితేనేమో మనమీద రివర్స్గా ఎన్నో రకాలైనటువంటి ప్రెజర్స్ పెడతారు. ఇది ఇంత దారుణమైనటువంటి దుశ్చర్యలను మనం ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా బాధ ఏంటంటే, సనాతన బోర్డు కావాలని చెప్పేసి చాలా సందర్భాల్లో గట్టిగా మాట్లాడి నేషనల్ వైడ్గా సంచలనం క్రియేట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ఎందుకు ఏమీ మాట్లాడలేకపోతున్నారు? కూల్చేస్తుంటే స్టే కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు. ఆ లోకల్ ఎంపీ అక్కడ ఒక హామీ కూడా ఇచ్చారంట, ఇదిగో ఇది 25 ఎకరాలు ఉంది కదా, దీనికి మూడింతలు అంటే ఒక 75 ఎకరాలు వేరే చోట ఫారెస్ట్కి ఇస్తాము, దాన్ని తీసుకొని దీన్ని వదిలేయండి అని కూడా చెప్తే అది కూడా పట్టించుకోవట్లేదంటే కేవలం ఆ క్షేత్ర వైభవాన్ని, ఆ పటిష్టతని దెబ్బతీయటానికి ప్రజల యొక్క మనోభావాల్ని కూడా పక్కన పెట్టి ఏదో ఒక పెద్ద కుట్రే జరుగుతూ ఉంది. లేదా ఆయన అవధూత అక్కడే ఎందుకు ఆయన సమాధి స్థితికి చేరారు అనేది మనకి తెలియదు. సో ఆ కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఈ ప్లేసే ఎందుకు కావాలి అని చెప్పేసి ఎవరు కక్ష కడుతూ ఉన్నారు? ఈ ఆశ్రమం ఇక్కడ నుంచి తరలిపోతే ఇవాళ కాకపోతే రేపటికన్నా దాన్ని ఎవడు కబ్జాలోకి తీసుకోవాలనుకుంటున్నాడు? ఇదంతా కూడా మనం ఇంకో కోణంలో చేయాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్. అలాగే మరొక సందర్భాన్ని కూడా చెప్పాలి. దామగుండంలో నావీ ఒక రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి దేశ ప్రయోజనాల దృష్ట్యా అని చెప్పేసి ఒక లొకేషన్ని సెలెక్ట్ చేసుకుంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడున్నటువంటి ఒక టెంపుల్ మీద విపరీతమైన ప్రేమను ఒలకబోసినటువంటి ఇక్కడున్న కమ్యూనిస్టు జర్నలిస్టులందరూ కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? మరి అలాంటిదే కదా ఇటువంటి ఇక్కడ కూడా ఒక ఆలయం ఉంది, కూల్చేస్తూ ఉన్నారే, ఏదో ఒక వీడియో చేయొచ్చు కదా, సేవ్ దామగుండం అని ఓహో కింద మీద పడ్డి ఫెయిల్ అయ్యారు కదా. సో ఇంటెన్షన్ క్లియర్గా లేనప్పుడు ఇలాంటివి మనకు కనబడవు, బ్లర్ వచ్చేస్తుంది సడన్గా. నేను అనేది ఏంటంటే ఎవడో వచ్చి ఏదో చేస్తాడని మనం అనుకోవడం వేస్ట్. మనకి ఉన్న శక్తి మేరకు ఇలాంటి ఎప్పుడైనా సరే అన్యాయాలు జరిగినప్పుడు, ధర్మం పైన అటాక్స్ జరిగినప్పుడు అవి ప్రభుత్వాలు చేయొచ్చు, వ్యవస్థలు చేయొచ్చు, లేకపోతే దేశ వ్యతిరేక శక్తులు, ఉన్మాదులు ఎవరన్నా కావచ్చు, మత ఛాందసవాదులు ఎవరన్నా కావచ్చు, ఎవరు చేసినా కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. కేవలం సామాన్య భక్తులే కాదు, ఇది ప్రాంతాలకు భాషలకు అతీతంగా కేవలం ఆ జిల్లాకు సంబంధించిన సమస్య కాదు, అందరూ స్పందించాలి. ఒక్కసారి కలిసికట్టుగా స్పందిస్తే అమ్మో వీళ్ళ జోలికి వెళ్తే ప్రమాదం అని అనుకుంటారు. అలాగే స్వామీజీలు స్పందించాలి, పూజారులు స్పందించాలి, కేవలం ఒకరిద్దరు స్పందించి వదిలేస్తే కాదు. ఒకసారి మీకు ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి.
స్వామివారి వస్తువులు ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోండి, తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు వాడుకోండి, మీరు వాడుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు.
మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, మీరు ఆఫీస్గా వాడుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్గా వాడుకోండి, ఇక్కడ కాపలా పెట్టుకోండి. ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురుగా కనపడుతుంది ఏంటండి? అదేంటి? ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి. వేరే రూమ్ లో పెట్టారా సమాధులు తీసుకువెళ్ళి? సమాధులు తీసుకెళ్లి వేరే రూమ్ లో ఎలా పెడతాం సార్? సార్ మేము వెళ్ళమండి సార్, ఇది మేము వెళ్ళం సార్. ఇది ఇక్కడ సార్
స్వామి అది సమాధి సమాధి స్వామి, సమాధి జోలికి పోరు, సమాధి జోలికి పోరు, పక్కన బిల్డింగ్ పోతారు స్వామి.
కాదు సార్, బిల్డింగ్ అంతా గురించి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి వెళ్ళమంటే ఎలా సార్?
స్వామి అది గెస్ట్ హౌస్ స్వామి, గెస్ట్ హౌస్ ఇదే స్వామి.
సార్ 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 మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే.
విచిత్రంగా ఇప్పుడు దేవునికి సంబంధించిన దానికైతే మేము కూడా సమర్థిస్తాం, కానీ
మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి
దేవునికి సంబంధించి అయితే మేము కూడా ఒప్పుకున్నాం. గెస్ట్ హౌస్ కోసం మీరు ఆపుతారు
సార్. గెస్ట్ హౌస్ ఏంటి సార్? సార్ సార్ అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు సార్.
గెస్ట్ హౌస్ పోరు. మేము పెద్ద మనిషి
తాళం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం తాళం, మీకు సంతకాలు పెడతాం ఎక్కడ కావాలంటే అక్కడ సార్.
చూద్దామండి, చూద్దామండి ఏందో.
ఒకటి స్వామివారి సేవ కోసము ఇక్కడ వాసవి సత్రం ఉంది, ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది, కొన్ని బిల్డింగులు ఉన్నాయి. ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్
అక్కడ ఉన్నటువంటి ఒక స్వామి ఏమంటున్నారు? అయ్యా, మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ భవనాల్ని మీ ఆఫీసుగా వాడుకోండి, కూల్చకండి, అక్కడే సమాధి ఉంది, మీకు కావాలంటే మీరు ఏ విధంగానైనా ఇక్కడ ఉన్నటువంటి భవనాల్ని వాడుకోండి, దీని కేంద్రంగా జరుగుతున్న సేవా కార్యక్రమాలకి విఘాతం కలిగించకండి. అలా ఆయన మొరపెట్టుకుంటా ఉంటే నో, కూల్చేయాల్సిందే. ఎందుకంటే మరి వాళ్ళు చూపించేవి ఆర్డర్స్. మరి ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యేక జీవోలు రాజ్యాంగంలో సవరణలు చేసి మరి కొన్ని కొన్ని మతాల వారికి కొత్త కొత్త హక్కులు, ఎన్నో రకాలైనటువంటి బుక్కులు ఇచ్చారే. కనీసం 40 సంవత్సరాలుగా ఉంటున్నటువంటి, అది కూడా ఒక అవధూత సమాధి ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని పరిరక్షించలేరా? ఒక క్షేత్రాన్ని ప్రొటెక్ట్ చేయలేరా? ఇదేనా పాలకుల యొక్క చిత్తశుద్ధి? చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోదీని అందరినీ కూడా మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ట్విట్టర్లో ఈ వీడియోని ట్యాగ్ చేయండి, లేదా మీకు నచ్చిన భాషలో మీరు ఒక 2-3 లైన్లు రాసి సేవ్ కాశీనాయన క్షేత్రం అని చెప్పేసి ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టుకొని సదరు ఈ యొక్క పొలిటీషియన్స్ అందరినీ కూడా, అధికారంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ట్యాగ్ చేయండి. చూస్తారు, తప్పకుండా ఈ క్షేత్రం అనేది కాపాడబడుతుంది. ఇది నా నమ్మకం. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.